చిత్తూరు కుప్పం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంపై ఏసీబీ అధికారుల దాడులు. ఏసీబీ అడిషనల్ ఎస్పీ దేవాప్రసాద్ ఆధ్వర్యంలో దాడులు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ సిబ్బందిని విచారిస్తున్న ఏసీబీ డిఎస్పీలు జెస్సీ ప్రశాంతి, రవి మనోహరచారి. మీడియాతో మాట్లాడిన ఏసీబీ అడిషనల్ ఎస్పీ దేవాప్రసాద్ రిజిస్ట్రేషన్కు 50,000 డబ్బులు డిమాండ్ చేసిన జూనియర్ అసిస్టెంట్ మోహన్ కుమార్, ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేసిన కుప్పం మండల కురుమానపల్లికి చెందిన వాణి. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో 25,000 తీసుకుంటూ పట్టుబడిన జూనియర్ అసిస్టెంట్ మోహన్ కుమార్, లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ sub registrar Venkata Subbaiah, junior assistant sub registrar కార్యాలయంలో కొనసాగుతున్న తనిఖీలు.
కుప్పం గ్రామస్తురాలైన షణ్ముగం వాణి అనే ఆమె కూర్మానపల్లి గ్రామస్తుడైన ఎం రాజు అన్న అతను దగ్గర నుండి 1 ఎకరా 60 సెంట్ల భూమిని కొనడానికి నిశ్చయించుకున్నారు. దానికోసం అనేసి ఎస్ఆర్ఓ రేటు ప్రకారం 2,40,000 రూపాయలు. దానికోసం ఎస్ఆర్ఓ ఆఫీస్కి వాణి అనే ఆమె అప్రోచ్ అవ్వడం జరిగింది. ఎస్ఆర్ఓ గారికి కన్సర్న్ జూనియర్ అసిస్టెంట్కి కలవడం జరిగింది. వాళ్ళు కూడాను ఒక 50,000 రూపాయలు రిజిస్ట్రేషన్ చేయడానికి కానీ 50,000 రూపాయలు లంచంగా డిమాండ్ చేయడం జరిగింది. ఆ విషయాన్ని డాక్యుమెంట్ రైటర్ షణ్ముగం చెప్పారు. చెప్తే వాళ్ళు మా ఏసీబీకి అప్రోచ్ షణ్ముగం ఇప్పుడు వాణి అని ఆమె మా ఏసీబీకి అప్రోచ్ అవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఆ 50,000 రూపాయలని ఈవిడ నెగోషియేట్ చేస్తే 25,000 రూపాయలు ఇస్తే మీ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసి మీ డాక్యుమెంట్ మీకు ఇస్తామని చెప్పడం జరిగింది. ఎస్ఆర్ఓ స్టాఫ్ ఎస్ఆర్ఓ గారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు వాణి అనే ఆమె 25,000 రూపాయలు డాక్యుమెంట్ రైటర్కి ఇస్తూ ఎస్ఆర్ఓ ఆఫీస్లో ఇస్తూ ఉండగా ఏసీబీ అధికారులు, తిరుపతి ఏసీబీ అధికారులు పట్టుకోవడం జరిగింది.
సార్, ఇంటికాడ రైడింగ్ చేస్తారు సార్?
అవన్నీ సైమల్టేనియస్గా సర్చెస్ అవుతుంది.
ఇప్పుడు చేశారా సార్?
ఏమండి? అవుతున్నాయి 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 అవుతుంది.
జూనియర్ అసిస్టెంట్ అంటే ఎవరు సార్?
మోహన్ బాబు.
సార్, గతంలో కూడా తమిళనాడు మహిళలకు చెందిన
చనిపోయిన ఆమె పైన
వేరే రిజిస్ట్రేషన్ చేసినారు సార్ ఈయన.
డబ్బు తీసుకొని.
ఎంక్వైరీ చేస్తాం.
అది మా దగ్గర మా పరిధిలో లేదు.
ఆల్రెడీ పోలీస్ కేసు అయింది.
అది పోలీసు, లోకల్ పోలీసు.
ఈ అమౌంట్ దొరికిందా సార్?
ఇంకా ఏమండి?
ఈ 25,000 కాకుండా వేరే ఏమైనా దొరికిందా మీకు?
25,000 దొరికింది. ఇంకా సర్చెస్ అవుతున్నాయి.
ఇంకా ఏమైనా చిత్తూరు అండ్ తిరుపతి జిల్లా వాసులకి ఏసీబీ తరఫున తెలియజేసింది ఏమనగా, ఎవరైనా మీ దగ్గర నుండి మీ పని చేయవలసిన పని చేయటానికి కానీ లంచం డిమాండ్ చేస్తే 14400కి కంప్లైంట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇంటి పైన దాడులు ఉంటుంది కదా సార్?
ప్రాసెస్.